విజయశ్రీ గారు, మన ప్రేక్షక దేవుళ్ళు చాలామంది మీ పుస్తకం కావాలి, మీరు మాకు ఆ పుస్తకాలు అందించగలరా అని చాలామంది పెట్టారండి. మీరు ప్రేక్షకుల గురించి మీరు పుస్తకాలు ప్రింట్ చేయించారు.
అవునండి.
అవి ఎలా అందిద్దాం అనుకుంటున్నారు, ఏమిటన్నది మీ మాటల్లో చెప్పండి.
ఈ దీపావళి సందర్భంగా మేము మీ అందరికీ నేను రాసిన లలితా సహస్రనామాలు 1000 నామాలకి 1000 ఫలితాలు రాయటం జరిగింది. ఆ పుస్తకం అందిద్దాం అనుకుంటున్నాం. ఈ పుస్తకం నేను చాలా చాలా శ్రమకి ఓర్చి ఎంతమందినో పండితుల్ని వాళ్ళని కూడా సంప్రదించి, ముఖ్యంగా శృంగేరి పీఠం వారి యొక్క ఆశీస్సులతో శృంగేరి పీఠంలో సన్యాసి ఆశ్రమంలో ఉన్నటువంటి ఒక మహాదేవి ఉపాసకుడితో కూడా సంప్రదించి నేను ఈ పుస్తకాన్ని క్రోడీకరించి, అన్ని ఫలితాలు క్రోడీకరించి రాయటం జరిగింది. మేము పబ్లిష్ చేసిన పుస్తకాలన్నీ కూడా అయిపోయినాయి. అందరు భక్తులు కూడా చాలా చాలా ఈ పుస్తకాన్ని అభినందించారు. వాళ్ళందరూ కూడా ఫలితాలు కూడా పొందారు. అయితే ఇటీవల కాలంలో మళ్ళీ రీప్రింట్కి ఇచ్చి మన ప్రేక్షకుల కోసం మళ్ళీ పుస్తకాలు తయారు చేసి పెట్టాము. ఈ పుస్తకము ఎవరికైనా కావాలి అంటే మా ఛానల్కి మీరు సంప్రదించవలసి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఈ పుస్తకం వాళ్ళ ఇంటికి వెతుక్కుంటూ వస్తుంది, దాంట్లో సందేహం లేదు. ఈ పుస్తకము మేము ప్రతి వారము ఒక లక్కీ డ్రా తీస్తాము. దాంట్లో వచ్చిన నెంబర్కి తప్పకుండా అందజేయటం జరుగుతుంది.
మహాలక్ష్మి నమోస్తుతే.